విజిబుల్ పోలీసింగ్ పై ప్రత్యేక దృష్టి సారించాలి. కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతి ఐపీఎస్. గన్నేరువరం పోలీస్ స్టేషన్ తనిఖీ. పోలీస్ సిబ్బంది విజిబుల్ పోలీసింగ్ పై ప్రత్యేక దృష్టి సారించాలని కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతి ఐపీఎస్ సిబ్బందికి సూచించారు. బుధవారం గన్నేరువరం పోలీస్ స్టేషన్ను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. పోలీస్ స్టేషన్లో గల పెండింగ్ కేసులపై సమీక్ష చేపట్టారు. రౌడీ షీటర్ల హిస్టరీ, షీటర్లపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి వారి కదలికలను గమనించాలని అన్నారు. దేశవ్యాప్తంగా ప్రవేశపెట్టబడిన నూతన చట్టాల అమలు జరిగే విధంగా చూడాలని అన్నారు. సైబర్ నేరాల బారిన పడకుండా గ్రామాల ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు. పెండింగ్ వారెంట్లు అమలు చేయాలని అన్నారు. రోడ్లు ప్రమాదాలపై చర్చించి తరచూ రోడ్డు ప్రమాదాలు జరిగే ప్రాంతాలను బ్లాక్ హోల్స్ గా గుర్తించి ప్రమాద నివారణ చర్యలు చేపట్టాలని అన్నారు. గంజాయి, ఇసుక అక్రమ రవాణా, పీడీఎస్ బియ్యం రవాణాను అరికట్టాలని సూచించారు. పేకాట సవరణ గుర్తించి ఆడేవారిని పట్టుకొని కేసు నమోదు చేసి ఉక్కుపాదం మోపాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ తాండ్ర నరేష్, సిబ్బంది పాల్గొన్నారు.